ఇడ్లీ ఉందా రూపాయలు ఆకులో పెడతారా పెడతారా అది ప్లేట్ లో కాదు స్టీల్ ప్లేట్ లో మంచి నీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా స్టీల్ గ్యాస్ లో అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ ఆహా నీ మాట మీద నమ్మకం ఏంటి ఈ చిదంబరం మాట అంటే మాటే అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదా ఈ కాగితం మీద సంతకం పెట్టవా ఏంటిది ప్రాఫెసరీ నోటు ఎందుకు ఎందుకంటే తీరాన తినేదో నువ్వు రేటు పెట్టిరా చి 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 చిచి మాటతో మా వంశంలో లేదురా అంత పెద్ద గొప్ప అయితే సంతకం పెట్టువా పెట్టు పెట్టు తమ్ముట్ట పెట్టవా మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా ఏదో సంతకం ఒక్కటే అంటే కూడు పెట్టండిరా బావా ఇప్పుడు నీ వశ్యం మీద నాకు నమ్మకం కుదిరింది బావ గదే వెళ్ళి అది ఎనిమిది ఇడ్లీ పెట్టరా

ప్లేట్లు గ్లాసులు గోన్సెంత పడేస్తున్నాడు నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ మూడు రూపాయలని అది నేను ప్లేట్లు నలభై రూపాయలు ఇచ్చాను ఐదు రూపాయలు టిప్ కొడుతాను కదా ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్ తో కలిపి కాదు నువ్వు ఇలాంటి లిటికేషన్ ఎడతావు తెలిసి ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో నేను తీసుకెళ్లి జైల్లో పెడతాను అప్పుడు మీ ఇద్దరు జరగ నేనెవరో చెప్పుకో చూద్దాం ఏడ్చినట్టుంది నిన్ను కడుపారా చూసుకుందాం ఇక్కడ పనులు చెప్పి నన్ను అసలు ఏంటి ఎలా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కడుపారా చూసుకుందామని కాదే కల్లారా చూసుకుందామని ఈ భాష తగలయ్యా ఏదోలే అమ్మాజీ అమ్మాజీ నువ్వు కారు టైర్ అయితే నేను నిన్ను అంటి పెట్టుకున్న ట్యూబ్ నే ఆ ట్యూబ్ కి ఎప్పుడో పంచర్ పడుద్ది ఏంటే బోరుకొచ్చిన ఓ నశ పెడతావు నువ్వు ఇట్టాగి అంటూ ఉండు మా అన్న ఎవరితో తాడు చేస్తాడు ఏంటి వాడు కట్టించేది పప్పులో ఉప్పు మెట్టడారు వెనక మేసాలు పెట్టినట్టు తింగరదవా వాడని తింగరదవు కాదు కాకపోతే నువ్వు తింగరదా చాలు ఎవరికా మా అన్న చాలా తెలివైనడు మా అయ్య నాకు రాసిన ఆస్తంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు తొక్కేయడానికి ఏమైనా యాక్సిడెంట్ అనుకున్నాడా అవును మీ బ్రదర్ నాకు ఏమాత్రం కట్టివ్వాలనుకున్నాడు సిగ్గు లేకపోతే సరే కట్నం అంటే కట్నం నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎట్టాడు తెలుసా ఏంటి నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా మీ అన్నని బోల్ తాగొట్టించి టింకరింగ్ చేయించి పది పైసలు కర్త ఇవ్వకుండా నిన్ను చేసుకోకపోతే నా పేరు అప్పాజే కాదు మాటలు ఈ అప్పాజీ గడేంటి ఈ ఆళ్ళ బిల్ల గొడ్డానికి లేటెస్ట్ ఐడియా ఏదో చెప్తా ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు రాత్రి నాకు కల వచ్చింది ఆ కల నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకోను గానీ చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్ ఆపను గానీ చెప్పు ఒకవేళ ఆపమంటే ఒకవేళ ఆపమంటే నీ ఇష్టవంతు పని నేను చేస్తానయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీ చెల్లి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గర నుంచి చేస్తాను నువ్వు చెప్పవా ఆ ముక్క చిదంబరం గానీ చెప్పమాను చేస్తాను చెప్పు అయితే విను రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ ూరకుక్కలాంటి నిన్ను గిన్నెకోడి లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అడుక్కు తింటుంది చీచీ అప్పుడు మురుక్కుంటల్లో పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంబలాంటి అమ్మాయి నుంచి పెళ్లి చేశాడు శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోయి

కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుడిని ఎత్తుకుపోయాడు అరగంట క్రితం వరకు నా చెల్లి విడో మామూలు విడో కాదు బావా యంగ్ విడో మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్